అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఎప్పుడైనా చీర మీద కానీ జాకెట్ మీద కానీ కుట్టు పూలు కుట్టుకోవాలనుకుంటే ఒక ఐదారు రకాల కుట్లు నేర్చుకుంటే సరిపోయేదండి. గొలుసు కుట్టు, కాడ కుట్టు, ముద్ద కుట్టు, ముడి కుట్టు అలాంటివి కొన్ని అవి నేర్చుకుని వంట అయిపోయాక ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలకి గౌన్ మీద కానీ చీరలకి అక్కడక్కడ చిన్న చిన్న పువ్వులు కానీ అయితే జాకెట్కి చేతి మీద వచ్చేలా కానీ కుట్టుకునేవాళ్ళు అండి చేతి కుట్లు. ఇప్పుడేమో కంప్యూటర్ వర్క్ అంటున్నారండి, మగ్గం వర్క్ అంటున్నారు, కుందనం వర్క్ అంటున్నారు, బోలెడు రకాల వర్కులు వచ్చేసినాయండి బాబు. దానికేమో వేలకు వేలు అడుగుతున్నారండి. ఒక జాకెట్ కుడితే మూడు వేలు ఐదు వేలు అంటండి. ఇవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుందండి బాబు. అయినా ఎవరు వెనకాడుతున్నారండి ఈ డబ్బుల కోసం? ప్రతి ఒక్కరు అందం కోసం కుట్టించుకుంటున్నారండి. ఏదేమైనా అప్పుడు రోజులే నయమండి బాబు. ఉంటానండి మరి.